యుద్ధోన్మాదం ఇది పాలకులకు పట్టొచ్చు, ఎందుకంటే ప్రజలని పక్కదారి పట్టించి సమస్యల పరిష్కారం కానివ్వకుండా చూసి వారి పబ్బం గడుపుకోవాలి కాబట్టి. ప్రజలకు కూడా ఇదే పడితే పాకిస్తాన్తో యుద్ధం వస్తే ఎవరు గెలుస్తారు? చైనాతో యుద్ధం వస్తే ఎవరు గెలుస్తారు? ఏ ఏ దేశంతో యుద్ధం వస్తే ఏ ఏ దేశాలు మనకు కలిసి వస్తాయి? యుద్ధమే లేని సమాజం గురించి జనం ఆలోచించాలి. పేదరికం లేని సమాజం గురించి, నిరుద్యోగం లేని సమాజం గురించి, ఆర్థిక అసమానత లేని సమాజం గురించి, సాంఘిక అసమానత లేని సమాజం గురించి, అత్యాచారాలు లేని సమాజం గురించి, హత్యలు లేని సమాజం గురించి, అది ఎలా సాధ్యమనేది ప్రజలు ఆలోచించాలి. ఆ ఆలోచన మేరకు పాలనా విధానాన్ని మార్చాలి. అదే ప్రజాస్వామ్యం. పాలకులు ఏదైతే కోరుకుంటున్నారో సమస్యలు అలానే ఉంటూ తమ పబ్బం గడుపుకునే వైఖరిని ఆ మాయలో పడిపోతే ప్రజలు ఎప్పటికీ జరుగుతుంది సమస్యలు లేని సమాజ స్థాపన. కమ్యూనిస్ట్ ఇండియా వృద్ధి లేదు, కమ్యూనిస్ట్ విప్లవం వృద్ధి లేదు.